Praise the Lord. మానవులుగా నిమిత్త మాత్రులని తెలుసుకొని జీవితాన్ని సద్వినియోగపరుచుకుంటూ జీవాన్ని ప్రేమించి దేవుని భయము కలిగి ఉండాలి. అయితే దేవుని భయము కలిగి ఉండాలి అన్నది అందరూ ఇష్టపడని మాట. కానీ 100 కోట్లకు అధిపతి అయినా ఒక్క నిమిషం ఆయుష్ మనం కొనలేము. అదేవిధంగా ప్రపంచమంతా ఆధిపత్యం చేయగలిగిన ఆయుష్కు మనము అధిపతి అవ్వలేంగా. కాబట్టి జీవాన్ని ప్రేమించే దగ్గర మన జీవితాన్ని దేవుడు ఆశీర్వదించడానికి ఆ జీవానికి కారకుడుగా ఉంటున్నాడు. అందుకే సామెత 9:11లో నా వలన నీకు దీర్ఘాయువును కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమవును అంటున్నాడు. దేవుని వలనే దీర్ఘాయువు. ఈ ప్రపంచంలో అన్ని పొందుకున్న మనము ఆయుష్కు అధిపతి అవ్వలేము. అయితే ఆ జీవాన్ని ప్రేమిస్తూ ఆయుష్కు అధిపతి అయిన దేవుడి భయముతో మన జీవితాలను గడపడానికి మనము దేనికి సరిపోని వారం కాబట్టి ఆ భయభక్తిలో ఈ చివరి దినాలలో మన జీవితాల కాపుదల దేవుడి నడిపింపు కింద ఉండడానికి దేవుని యందు భయభక్తి కలిగి ఆయన యొక్క సన్నిధి కృపలో ఆయుష్ కలిగి ఆరోగ్యముతో ఈ యొక్క దినాలలో మేలు పొందుకోవాలి.